హాయ్, హలో, నమస్తే. నా పేరు అక్షర విహారీ. Welcome to Jyothi matrimony. ఈరోజు ఒక మంచి పెళ్లి సంబంధంతో మీ ముందుకి వచ్చేసా. నేను ఈరోజు తీసుకుని వచ్చింది ఏ క్యాస్ట్ నుంచి అని చాలా ఎగ్జైట్మెంట్తో వెయిట్ చేస్తున్నారు కదా. అయితే ఆలస్యం చేయకుండా చూసేద్దాం రండి. సాగర్ ఉప్పర క్యాస్ట్లో అపరాజిత అనే అమ్మాయి కోసం వారి పేరెంట్స్ జ్యోతి మ్యాట్రిమోనీలో రిజిస్టర్ చేసుకున్నారు. పేరెంట్స్ ఎలా ఆలోచిస్తారో జ్యోతి మ్యాట్రిమోనీ కూడా సేమ్ టు సేమ్ అలాగే ఆలోచిస్తుంది. కాబట్టే తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, విదేశాలలో ఉన్న ఎన్ఆర్ఐలు కూడా జ్యోతి మ్యాట్రిమోనీకి సంబంధం విషయంలో వదిలేసి నిశ్చింతగా ఉంటున్నారు. గత 24 ఏళ్లలో 10,000 పెళ్లిళ్ళు చేయడం అంటే మాటలా చెప్పండి, అది కూడా సక్సెస్ఫుల్గా. అందుకే మంచి మ్యాచెస్ చూడాలి అంటే వెంటనే అప్రోచ్ అయ్యేది జ్యోతి మ్యాట్రిమోనీని మాత్రమే. ఇక ఈ రోజు వచ్చిన ప్రొఫైల్ చూస్తే పేరు అపరాజిత, వయసు 28 ఇయర్స్, పుట్టింది ఖమ్మంలోనే. పుట్టిన తేదీ January 29, 1995. ఈమె వైద్య వృత్తిలో ఉంది. ఖమ్మంలో ఒక హాస్పిటల్లో డాక్టర్గా పనిచేస్తున్నారు. పీడియాట్రిక్ విభాగంలో స్పెషలిస్ట్గా చేస్తుంది. ఇక తండ్రి రియల్ ఎస్టేట్లో వ్యాపారి. ఈమెకు సంవత్సరానికి 20 లక్షల రూపాయలు వార్షిక ఆదాయం ఉంటుంది. Colour white, height 5.7, weight 54 kgs. కల్పనకు ఒక సిస్టర్ కూడా ఉన్నారు. జాతకాల విషయంలో ఖచ్చితంగా ఉన్నారు. ఇక సాగర ఉప్పరాలో ఈ అమ్మాయికి సరిపడే అబ్బాయి కావాలి అంటూ వీళ్ళ పేరెంట్స్ కోరుకుంటున్నారు. ఇక అబ్బాయి కూడా డాక్టర్ జాబ్ అయితే బాగుంటుంది అని వీరి అభిప్రాయం. ఈ ప్రొఫైల్పై ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే జ్యోతి మ్యాట్రిమోనీని సంప్రదించండి.